ఆమె పేరు జమా, ఒక నిరుపేద గిరిజన మహిళ. అల్లూరి జిల్లా ముంచింగిపుట్టు మండలం జోలపుట్టు పంచాయతీ తోటగూడుపుట్టి గ్రామం. సొంత డబ్బులతో గ్రామానికి రోడ్డు వేసింది. అసలు నడవడానికే దారిలేని గ్రామానికి ఒక రోడ్డు మార్గం ఏర్పాటు చేసింది. ఆమె ఒక ఆశా వర్కర్. జీతం నాలుగు వేలు ఉంటుంది. ఇల్లు కట్టుకోవడానికి దాచుకున్న డబ్బుతో గ్రామానికి రోడ్డు ఏర్పాటు చేసింది. డోలి మోతలు, గర్భిణీ స్త్రీలు ఇలా అనేక కష్టాలు హాస్పిటల్కి వెళ్ళాలంటే. రెండు సంవత్సరాల క్రితం నేను ఈ గ్రామానికి విచ్చేశాను. జమా ఇంటర్వ్యూ తీసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇదే గ్రామానికి విచ్చేశాను. ఈ రెండేళ్లలో జమా చేసిన పోరాటం విజయవంతమైందా లేదా, గ్రామానికి ఏదైనా మార్పు జరిగిందా లేదా, జమా Balakrishna గారు హోస్ట్ చేసిన అన్స్టాపబుల్ షో కూడా అటెండ్ అయ్యారు. ఇక్కడ ఇప్పుడు వీళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వీళ్ళ బ్రతుకులు కష్టసుఖాలు ఎలా ఉన్నాయో జమా భర్త వెంకట్ మనతో ఉన్నారు. అన్ని అడిగి తెలుసుకుందాం. చివరికి జమాతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోకి మీ వంతు ఒక లైక్ చేసి వీడియోను షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇందాక మీ బోట్ ఎక్కాం, అక్కడ దాకా వెళ్ళాం, భయం వేసి వచ్చేసాం.
ఆహా!
నేను రెండు సంవత్సరాల క్రితం మీకు ఇంటర్వ్యూ తీసుకున్నాను. వచ్చినప్పుడు చాలా ఎక్కువగా ఉంటుంది ప్రవాహం.
మనకు
చదవాలని.
ఆహా. హాయ్ హలో అందరికీ, welcome to A S R F M. నేను రెండు సంవత్సరాల క్రితం ఒక మహిళకు ఇంటర్వ్యూ చేశాను. ఒక సాధారణమైన మహిళ, ఆవిడ ఒక మహిళ ఆశా వర్కర్. సో అల్లూరి జిల్లా అల్లూరి జిల్లా ముంచింగిపుట్టు మండలం జోలపుట్టు పంచాయతీ తోటగూడిపుట్టు గ్రామానికి చెందిన ఆ గిరిజన పేద మహిళ తన సొంత డబ్బులతో ఒక మూడు లక్షలు ఖర్చు పెట్టి తన సొంత డబ్బులతో, అంటే తన జీతంకి వచ్చిన జీతం, అంటే తను దాచుకున్న జీతం డబ్బులతో, ఇల్లు కట్టుకోవడానికి దాచుకున్న డబ్బులతో ఆ సొంత ఊరు కోసమని రోడ్డు నిర్మించుకున్నారు. రెండు సంవత్సరాల క్రితం ఆవిడకి మనం ఇంటర్వ్యూ తీసుకున్నాం. ఆవిడ Balakrishna గారు కూడా కలిసింది. అన్స్టాపబుల్ షో కూడా ఆవిడ వెళ్ళింది. టూ ఇయర్స్ అయితే అయిపోయింది. రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే ఊరికి వచ్చాం మేము. ఏవైనా డెవలప్మెంట్ కనిపించిందా ఊరికి? చాలా అందమైన గ్రామం అండి. మీరు చూడండి, ఒక పక్క ఊరు, ముందున ఊరు, ఇక్కడ వ్యూ, ఇక్కడ మంచి లొకేషన్ అయితే ఉంది, మీరు ఆస్వాదించవచ్చు. ఎంత ఎంత అందంగా చూడండి ఒకసారి. ముందు చెట్టు, బోటు మీద షికారుకి అలా వెళ్తే ఏమైనా ఉందా అసలు? అండ్ ఇక్కడ గ్రామస్తులు చెప్తున్న ప్రకారం ఇక్కడ పెద్ద పెద్ద చేపలు కూడా ఉంటాయంట ఇక్కడ. సో చేపలు కూడా పట్టుకోవచ్చు మనం. సో ఫుల్ అవైలబుల్ ఇక్కడ. నేను ఈ ఊరికి ఎందుకు వచ్చానంటే టూ ఇయర్స్ క్రితం నేను ఇంటర్వ్యూ తీసుకున్నాను ఆ మహిళకు. సో ఆవిడ భర్త అయితే మనతో ఉన్నారు. అని మీ పేరు?
వెంకట్.
వెంకట్.
ఆ!
సో వెంకట్ అయితే చాలా మంచి అతను అన్నయ్య, చాలా మంచిగా మనల్ని చూపిస్తున్నారు. సో వీళ్ళకైతే స్వయంగా బోట్ ఉంది. మీకు మీ బోట్ అనేది?
ఆ! మాదే.
ఓకే. ఇక్కడ అందమైన వ్యూ ఉంది కదా, ఎప్పుడైనా ఇక్కడ ఒక టూరిస్ట్ ప్లేస్ అంటే చేద్దామని ఏమైనా ఆలోచన వచ్చిందా మీకు?
ఆ! వచ్చింది గానీ మరి ఏదైనా ప్రభుత్వం స్పందిస్తే స్ప సపోర్ట్ చేస్తే చేయడానికి అవుతది.
సపోర్ట్ బాగుంటుంది.
బావుంటది.
ఎందుకంటే ఇంత అద్భుతమైన ప్లేస్, ముందున ఊరు, ఇక్కడ కాటేజెస్ కట్టి టూరిస్టులకి ఇలా ఒకటి ప్రొవైడ్ చేస్తే అసలు ఏమైనా వ్యూ అన్నా ఇది.
ఆ!
అసలు మంచి ఇక్కడ బోటింగ్ కూడా ఏర్పాటు చేస్తే ఇంత బాగుంటుంది కదా.
ఆ! చేస్తాను.
అండ్ ఇంకోటి ఇక్కడ చేపలు కూడా బాగా ఉంటుందనేది.
ఆ! చాలా మంది పడుతున్నారులే. మనకు అటు నుంచి పట్టుకొని తెచ్చి అమ్ముతూ ఉంటారు. మనకు జోలపుట్టు సంతలో గాని, మనకు బజార్‌లో గాని.
ఆహా, అవునవును. ఏ సైజు ఉంటుంది చేపలు?
మ మనకు మాక్సిమం ఒక ఏడు, ఎనిమిది కేజీలు, పది కేజీల దాకా ఆ టైం ఆ!
ఓ అంత ఉంటాయి.
ఒకటి పది కేజీలు అలాగుంటది.
ఆహా, ఇక్కడ ఉంటుందా?
ఆ! ఉంటది.
ఓకే, ఏదైనా పట్టే ప్రయత్నం చేద్దామా?
ప్రయత్నం వెళ్దాం ఒకసారి చూద్దాం.
ఓకే, సో మేమైతే నదిలో వెళ్ళిపోతున్నాము. అబ్బా, అసలు ఒక పక్క చూడడానికి ఎంత అందంగా ఉంది ఫ్రెండ్స్, ఇంకో పక్క చిన్న భయం వేస్తుంది బోట్ ఎక్కడం అనేది మనకు ఫస్ట్ టైం కాబట్టి. సో అన్న అయితే మాకు సేఫ్గా చూసుకుంటారని నమ్మకం మాకు ఉంది.
అవును.
ఓకేనా?
ఓకే.
మీ మీద నమ్మకం ఎక్కుతున్నాం బోటు.
ఆ! సరే.
మాకు ఈత కూడా రాదు.
<chuckles>
ఒకవేళ ఏమైతే మీరు గజ ఈతగాళ్ళలాగా ఉన్నారు, ఇద్దరు ఉన్నాము, కాపాడాల్సిన బాధ్యత కూడా మీది.
ఆ! నేను
ఓకేనా?
ఓకే.
ఓకే, ఫస్ట్ తీస్తే మేము వెళ్ళి ఎక్కేలా?
ఓకే.
బోట్ బోట్ చాలా పాతలాగా ఉంది, ఏం కాదా?
ఆ! పాతదిగానే ఉంది. ఏం కాదు. మనకి గట్టిదే.
సో ఈ వాటర్ అనేది ఎలా వచ్చింది లోపలికి?
మనకు సెలమలాగా ఉంటది కదా! లోపల చిన్న చిన్న కన కన్నాలాగా.
ఆహా,
మనకు దాన్ని బట్టి లో బ లోపలొచ్చేస్తది.
కాదు, మరి ఇప్పుడు మనం లోపలికి వెళ్ళినప్పుడు వాటర్ అనేది ఇంకా లోపల వస్తుందా రాదా?
ఆ! లేదు. ఒకసారి తీసేస్తే ఇంకా మనకు సాయంత్రం వరకు ఆహ్, ఎళ్ళేసి వచ్చేయొచ్చు.
మనమైతే చేపలు పడ్డం కానీ ప్రమాదకరమైన నది నదిలో ఉన్నాము. మీరు చూస్తున్నట్టయితే అన్న మనకు వెంకట్ అన్న, సో మీదే రెస్పాన్సిబిలిటీ.
అవును. చెప్పండి.
సో మీ ఊరికి వచ్చాం. రమేష్ ఒకసారి వ్యూ కూడా చూపించు మన వ్యూవర్స్కి. అసలు ఎన్ని ఐలాండ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి మీరు, చాలా ఐలాండ్స్ ఉన్నాయి, అవంతా కూడా ఐలాండ్స్ అవంతా కూడా. సో అన్న అయితే మనతో మనతో ఉన్నారు. సో అన్న ఎలా మీకు రోజు ఇది అలవాటేనా ఇది?
ఆ! రోజు అలవాటే.
సో మీకు రోజు ఇది అలవాటే.
అలవాటు.
సో నది అంటే వర్షం వచ్చినప్పుడు చాలా ఎక్కువగా ఉంటుంది ప్రవాహం.
మనకు వర్షాకాలమే కొద్దిగా ఎక్కువుంటది. మనకు సమ్మర్ టైమ్ అయితే తగ్గిపోద్ది.
నాకు తెలిసి గవర్నమెంట్ దీన్ని ఇనిషియేటివ్గా తీసుకొని ఒక టూరిస్ట్ ప్లేస్గా తయారు చేస్తే అయితే చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇది జమా జమా వాళ్ళ ఊరు. మీరు ఒకవేళ ఇంటర్వ్యూ చూడకపోతే జమా ఇంటర్వ్యూ అని మన ఛానల్లో ఉంటుంది. Balakrishna కలిసిన గిరిజన మహిళ అనే ఒక తమ్నేల్ ఉంటుంది. ఒకసారి మీరు విజిట్ చేయండి, మన ఛానల్ చూసి అక్కడ ఉంటుంది, ఒకసారి చూడండి. ఒక మోటివేషనల్ వీడియోస్ అండి ఇవన్నీ కూడా. మేము ఆల్మోస్ట్ మేము చాలా దూరం ప్రయా అంటే ప్రయాణించి వచ్చామండి. మేము ఒకటే అండి, మా మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో <clears throat> మా సబ్స్క్రైబర్స్ కానీ మా ఫాలోవర్స్కి వాళ్ళకి ఒక మంచి కంటెంట్ అందించాలని అయితే మేము ఎంత దూరమైనా ప్రయాణిస్తామండి. కంటెంట్ బాగుంటే మేము ఎంత దూరమైనా ప్రయాణించి వ్యూవర్స్కి ఒక మంచి వీడియోస్ అయితే అందిస్తామండి. ఖచ్చితంగా మీరు కనుక మన ఛానల్ మొదటిసారి వస్తే వీడియోను లైక్ చేసి వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైఫ్ జాకెట్ తీసుకొస్తాము, మాకు ఈసారి వచ్చినప్పుడు లైఫ్ జాకెట్ తీసుకొద్దాం.
ఓకే. ఓకే.
అన్న వాళ్ళతో చాలా దూరం చాలా ఐలాండ్స్ ఉన్నాయండి లోపల. సో ఐలాండ్స్ అంతా చూపిస్తారు అన్న ఏమన్నా.
ఆ! చూస్
ఒక సక్సెస్ఫుల్ బోట్ జర్నీ అయితే ముగిసింది. చాలా ప్రమాదకరమైన చాలా ప్రమాదకరమైన నది ఇది, దాంతోపాటు అందమైన నది. ఎందుకంటే మనకు అన్న తోడుకున్నారు కాబట్టి మేము దూరం చాలా వెళ్ళగలిగాం. ఇంకా మనం చూడండి అవతల ఐలాండ్స్ ఉన్నాయి, ఐలాండ్స్ కూడా వెళ్ళాలి. కాకపోతే మాకంత అంటే ధైర్యం లేదు లోపలికి వెళ్ళడానికి. సో నెక్స్ట్ టైం అన్నతో మేము కలిసి ఇంకా లోపలికి వెళ్ళి ఐలాండ్స్ ఉన్నాయి, బోల్డ్ ఐలాండ్స్ చూపిస్తాం, ఐలాండ్స్ అన్నీ కూడా మేము చూపిస్తాము. సో ప్రస్తుతానికి అయితే అయిపోయింది, వచ్చేస్తున్నాం.
ఆ! ఆ! దేవుడి చెట్టు అంటే ఆ!
మీరు ఇక్కడ పూజిస్తారా?
పూజిస్తూ ఉంటాం. మనకు ఏదైనా సంక్రాంతి గాని, ఉగాది, దసరా ఆ టైంకి మనకు గ్రామ దేవత అనేసి.
మ్హూ. మ్మ్. మ్హూ. మ్మ్. పిలుస్తారా దేవుడిని? గ్రామ దేవతని పిలుస్తారా?
ఆ!
మ్హూ. సో ఇక్కడే వ్యవసాయం చేస్తుంటారు మీరు.
ఇక్కడ ఆ!
ఇదంతా మీదేనా ల్యాండ్ అంతా?
మొత్తం మాదే.
ఆ, ఏ ఏం పండిస్తారు ఇక్కడ ముఖ్యంగా మీరు?
మనకు ధాన్యం, సోలు, మనకు ఏదైనా కందులు, మినుములు లాంటిది అలాంటిది.
మ్మ్. మ్మ్. మ్హూ. ఎలా ఉంది ప్రస్తుతానికి పంటలన్నీ కూడా?
పంటలంటే ఈ సంవత్సరం వర్ష
సో వ్యవసాయం అంతా ఎలా ఉందన్న?
ఆ! పర్లేదు బానే ఉంది.
ఓకే, ఇప్పుడు మీరు వాటర్ సమస్య అంటున్నారు కదా, పక్కనే మనకి నది ఉంది కదా,
ఆ! ఉన్నాయి గానీ మరి మనకు మోటరు ఉంటే మనకు చేసుకోవడానికి బావుంటది.
బాగుంటుంది. బట్ మోటార్ కొనుక్కోవడానికి కొంచెం ఆర్థిక పరిస్థితులు అంటారా?
అవును.
మ్హూ. సో వ్యవసాయానికి అయితే చాలా అనువుగా ప్లేసే.
హ్మ్.
ఒక ఒక మోటార్ సెట్ చేసుకుంటే ఇంకా నచ్చిన పండించుకోవచ్చు ఇక్కడ.
మనకి ప పండించుకోవచ్చు.
మ్మ్.
మనకు మొత్తం ఈ భూమిలో అయితే మొత్తం ఆర్గానిక్ పండుతుంది.
మ్హూ.
మనకు కెమికల్ ఏం లేదు.
ఎటువంటి కెమికల్స్ వేయరు. ఓకే.
మనకు ఈ ధాన్యం కూడా మనకు బయట నుండి కొనుక్కున్నాం.
మ్హూ.
కొనుగొని మనకు గతం, గతం వేసి దాని నుండి మ నాటాము. ఇది పొ Zero chemical.
అసలు ఏ జీరో కెమికల్. మ్హూ.
మనకు ఏంటంటే అది పొలాలకి నాటేవి.
అవునవును.
కానీ మనకు ఈ భూమిలో మాటే నాటాము.
మ్హూ. సో మీరు ఆర్గానిక్గా పండిస్తారు కదా, అవంతా మీరు ఎక్కడ అమ్ముతారు?
ఇది అవును.
మీ దగ్గర ఉంచుకుంటారా, బయట తీసుకెళ్ళి అమ్ముతారా? అది
కొన్ని మనకు సంవత్సరానికి సరిపోయినట్టుగా ఉంచుకుంటాం.
మ్మ్.
కొన్ని బయట అమ్మేస్తాం.
అమ్మేస్తారు.
అవును.
ఆర్గానిక్ సంతలకెళ్ళి అమ్మేస్తారు.
ఆ! సంతలకి అమ్మేస్తాం.
మ్హూ. సో ఇది guys, ఇక్కడ ఏంటంటే జీరో కెమికల్ అంట. అసలు కెమికల్ అనే మాట తెలియదు ఈ ఊర్లో. కెమికల్ అంటే అసలు తెలియదు అంట. లైక్ మనకి ఏంటంటే ఓన్లీ ఆర్గానిక్గా పండిస్తారు. అంటే ఇక్కడ ఉండే పశువుల గత్తాలు ఉంటాయి కదా, లైక్ పశువుల పేడ కానీ వీటితో మాత్రమే ఉండే ఆ ఎరువుతో మాత్రమే వీళ్ళు పంటనైతే పండిస్తారంట. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. పక్కనే నది ఉంది కదన్నా, నీకు ఎప్పుడు చేపలు తినాలన్న ఆశ కలిగినా కూడా మీరు నదికి వెళ్ళి చేపలు తెచ్చుకుంటారా?
అవును. ఆ! తెచ్చుకుంటాం అన్న.
ఓకే.
మనకు తెచ్ ఒక రెండు కేజీలు, మూడు కేజీలు అలాగా పట్టినా తీసుకొచ్చి అమ్మేవాళ్ళైతే అమ్ముతారు.
ఆహా.
తినేవాళ్ళైతే తినేస్తారు.
మనకి ఈ ఈ ఇంత పెద్ద కే- దొరుకుద్దా చేపలు ఇంత పెద్దవి?
ఆ! దొరికిస్తదన్న మనకు.
వండర్ఫుల్. అసలు అంత పెద్ద చేపలు దొరుకుతుందంటే ఒక చేప చాలా యాక్చువల్లీ ఒక ఇంటికి. సో మాకు కూడా పట్టే ప్రయత్నం చేయండి ఎప్పుడైనా, ఓకేనా?
మనకు ఇప్పుడైతే కొద్దిగా డిమాండ్ ఉంటది. ఏంటంటే వాటర్ కొ కొద్దిగా నిండింది.
ఆహా.
మనకు తుప్పల్లో కొద్దిగా కిందకెళ్తే మనకు చేపలు ఆ!
ఆ, అప్పుడైతే ఉంటుంది.
చేపలైతే దొరికిస్తది.
మ్హూ. ఓకే. హాయ్ హలో అందరికీ, welcome to A S R F M. నేను మీ ప్రకాష్. సో నేను రెండు సంవత్సరాల క్రితం ఒక గిరిజన మహిళకి ఇంటర్వ్యూ తీసుకున్నాను. అదే తన సొంత డబ్బులతో ఆ, సొంత గ్రామానికి రోడ్డు వేయించుకుంది. ఈ గ్రామం నుంచి చాలా మంది వలస వెళ్ళిపోతున్నారు. గర్భిణీ స్త్రీలు కానీ ఏదైనా రోగం వస్తే డోలు మూతలతో రోడ్డు లేని పరిస్థితి. సో ఇంత మంచి అందమైన గ్రామానికి చాలా మంది వలస వెళ్ళిపోయారు. సో ఈ బాధ తట్టుకోలేక ఒక గిరిజన మహిళ ఆ, ఆశా వర్కర్గా చేస్తున్నారు. నెలకి ఒక సుమారుగా ఒక నాలుగు వేలు ఐదు వేలు జీతం వస్తుంది. సో ఆవిడ దా- ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు కట్టుకోవడానికి దాచుకున్న డబ్బుతో సుమారుగా ఒక మూడు లక్షల వరకు ఆ సొంత డబ్బులతో రోడ్ రోడ్ అయితే వేయించింది గ్రామానికి. సో ఆ ఇంటర్వ్యూ మనం చేసి సుమారుగా రెండు సంవత్సరాలు అయిపోతుంది. చాలా మీడియా ఛానల్ కూడా కవర్ చేశారు. సో రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత అదే గ్రామానికి మనం వచ్చాం. సో ఇప్పుడైతే టోటల్గా ఏమైనా మార్పులు చేర్పులు చేశారా, జమాగారు పడిన ఆ కష్టం, ఫలించిందా, లేకపోతే ఏమైనా రోడ్ అనేది ఇక్కడ వేశారా అనేది మనం ఈరోజు మన మనతో పాటు స్వయంగా జమగారే ఉన్నారు. సో మేము చాలా దూరం ప్రయాణించి వచ్చాము. జమగారు మనతో ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే జమగారు, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నా.
నేను రెండు సంవత్సరాల క్రితం మీకు ఇంటర్వ్యూ తీసుకున్నాను.
హ్మ్. అవును.
మీరు Balakrishna గారికి వెళ్ళి కలిశారు, మీ సొంత డబ్బులతో రోడ్ వేయించుకున్నారు.
హ్మ్. అవును.
ఆ, చాలా మీడియా ఛానల్స్ కవరేజ్ వచ్చింది మీ మీద, మీరు చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారు.
ఆ! వచ్చింది. హ్మ్.
సో రెండు సంవత్సరాలు దా- దాటిన తర్వాత ఏమైనా మార్పులు జరిగిందా మీ ఊర్లో? ఏమైనా డెవలప్మెంట్ కనిపించిందా?
లేదు.
ఉం? ఏం కనబడలేదు.
లేదు.
మ్హూ. సో మీ మీరు పడ్డ కష్టం అంతా కూడా వృధా.
వృధా.
ఉం?
హ్మ్. చూస్తున్నారు కదా! చూసుకుంటూ వచ్చారు కదా!
ఉమ్.
రోడ్డు వర్షం వల్ల ఇలా కారణాలు తీసుకొని మట్టి మొత్తం పోయింది.
అవును
తీసుకురావడానికి, వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
అవును.
ఆహ్, ప్రభుత్వం స్పందిస్తారంటే అప్పుడు ప్రభుత్వం అయితే మారిపోయారు. కొత్త ప్రభుత్వం అయినా స్పందిస్తారంటే ఈ అది కూడా ఇంకా రా ఎవరు రాలేదు.
మ్హూ.
హ్మ్.
అదే మేము వచ్చేటప్పుడు కూడా చూసాం, రోడ్ అయితే చాలా దారుణంగానే ఉంది.
హ్మ్.
ఉమ్.
అలాగే ఆ కింద ఊరు వాళ్ళు కూడా రోడ్ దగ్గరే అదే ఆ! అంటే మరి సోలు ఏసుకోవడము, అలాగే మళ్ళీ లేదు ఈ రోడ్ ఆహ్, అంటే మనం చేసిన వస్తువుల దగ్గర మట్టి ఇస్తున్నారు అన్నట్టు బాగా ఇబ్బంది పెడుతున్నారు.
ఉమ్. ఓకే, అంటే రోడ్ని అయితే బ్లాక్ చేస్తున్నారు.
అది హ్మ్.
ఓకే ఓకే.
దానికోసమే మరి దున్నేటప్పుడు కూడా రోడ్ దగ్గర దున్నేస్తున్నారు.
ఉమ్.
ప్రభుత్వం స్పందించి మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మీ స్థానిక సర్పంచ్ గారితో చెప్పారా మరి ఇట్లా రోడ్ అన్నది బ్లాక్ చేస్తున్నారని?
ఆ! చేస్తాం.
ఏమని చెప్పారు సర్పంచ్ గారు?
చెప్పారు సర్పంచ్ గారు కూడా.
ఉమ్.
కానీ వాళ్ళు వినట్లేదు కదా మరి.
ఓకే ఓకే. మీ ఊరు ఒక అందమైన ప్రాంతం.
హ్మ్.
ఇప్పుడు అల్లూరు జిల్లాలో ఆ, టూరిజం అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ టూరిజంలో టూరిజం విభాగంలో అల్లూరు జిల్లాలో చాలా ప్రాంతాలు చూస్తున్నారు.
అవును.
ఎక్కడైతే అందమైన ప్రాంతం ఉందో ఖచ్చితంగా వాటి తెలియపరిస్తే వాటిని ఒక టూరిస్ట్ ప్లేస్గా తయారు చేస్తామంటున్నారు. దానికి అనువుగా ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో అల్లూరు జి- అల్లూరు జిల్లాలో ఏదైనా ప్రాంతం ఉందా అంటే అది మీ గ్రామం, మీ తోటగూడిపుట్టి గ్రామం.
అవును. హ్మ్.
సో టూరిజంకి అనువైన ప్లేస్ ఇది, చాలా అందంగా ఉంది.
అవును.
ఇక్కడ మీరు మీరున్న మీ కుటుంబాలన్నీ కూడా టూరిజం ఇక్కడ ఏర్పాటు చేస్తే మీకు మంచిదేనా?
హ్మ్. సంతోషం.
ఉం?
సంతోషమే.
మీకు ఓకే కదా, ఎటువంటి అభ్యంతరం లేదు కదా?
ఆ! లేదు.
ఎందుకంటే ఇక్కడ కాటేజెస్ కట్టి ఆ బోటింగ్ షికారు చేస్తే చాలా అందంగా ఉంటుంది, అంతే కదా?
అవును. అంతే.
అద్భుతంగా ఉంటుంది, మీకు కూడా ఆదాయం ఎంతో కొంత వస్తుంది. సో గవర్నమెంట్ ఖచ్చితంగా దీన్ని ఈ- ఈ వీడియో బయటకు వెళ్తుంది. ఇప్పుడు చాలా మంది పెద్ద పెద్దలు చూస్తారు.
హ్మ్. అవును.
చూసిన తర్వాత ఈ ప్లేస్ అనేది వాళ్ళకి నచ్చి ఇక్కడ ఒక టూరిస్ట్ ప్లేస్ ఏర్పాటు చేస్తే మీకు సంతోషమే కదా అయితే.
ఆ! సంతోషం.
ఖచ్చితంగా అదైతే గవర్నమెంట్ వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా వీడియోని కొంచెం ఫార్వర్డ్ చేయండి. టూరిజం విభాగం, మన ఆంధ్రప్రదేశ్ టూరిజం విభాగం విభాగం దాకా ఈ వీడియో చేరితే ఖచ్చితంగా ప్రదేశం చాలా అందంగా ఉందండి. ఇక్కడ కానీ టూరిస్ట్ ప్లేస్ ఏర్పాటు చేస్తే అది అసలు అల్లూరు జిల్లాలోనే one of the toppest tourism hub అవుతుంది, ఇది ఖచ్చితంగా అవుతుందండి. సో జమ గారు, ఫైనల్గా కొత్త ప్రభుత్వం వచ్చింది కదండి, కూటమి ప్రభుత్వం వచ్చింది.
చెప్పు. హ్మ్. అవును.
సో మీరు గత సంవత్సరం మనం చేసినప్పుడు వేరే ప్రభుత్వం ఉండింది.
అవును.
సో ఈ ప్రభుత్వం మారింది కాబట్టి ఈ ప్రభుత్వానికి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
అంటే మాకీ రోడ్ తారు రోడ్ గాని, సిమెంట్ రోడ్ గాని వెయ్యాలి. ప్రభుత్వానికి కోరుకునేది అయితే నేను రెండే రెండు. మా ఊరికి మంచినీళ్ళు కావాలి. ఎందుకంటే ఈ నదిది బాలేదు. ఈ వర్షం వల్ల కలుపు నీళ్ళు వచ్చేస్తున్నాయి. అది తాగడానికి అవ్వట్లేదు. బాగా ఇబ్బంది తాగే వాటర్కి. మాకు మంచినీళ్ళు కావాలి. అలాగే మా రోడ్డు ఈ ప్రభుత్వం సంధించి మాకు తార్ రోడ్ కానీ సిమెంట్ రోడ్ కానీ వేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.